పెందుర్తి నియోజకవర్గాన్ని శరవేగంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్న పంచకర్ల పనితీరుకు పెదముషిడివాడ ప్రజలు జనసేన వైపు ఆకర్షితులయ్యారు. పరవాడ మండలం పెదముషిడివాడ గ్రామానికి చెందిన పలువురు మాజీ సైనికులు, గ్రామ పెద్దలు జనసేన పార్టీలో చేరారు. జనసేన నాయకులు దలిబోయిన దేముడు ఆధ్వర్యంలో నేడు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ జనసేన పార్టీ కండువా కప్పి జనసేన కుటుంబంలోకి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సాదరంగా ఆహ్వానించారు. పంచకర్ల మాట్లాడుతూ, మీరందరూ జనసేన పార్టీలో చేరినందుకు నాకు సంతోషంగా ఉందని, మీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని మర్చిపోకండి, మీరందరూ కలిసిమెలిసి మీ పంచాయతీని అభివృద్ధి చేసుకోవాలని సూచించారు. జనసేన పార్టీ చేరిన మాజీ సైనికుడు ఉరిటి వెంకటరమణ మాట్లాడుతూ, పెదముషిడివాడ పంచాయతీలో శరవేగంగా అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్న పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు, అలాగే బలిరెడ్డి అప్పారావు, కర్ణం నరసింగరావు, కేఎన్ఆర్ వల్లనే మా పంచాయతీ అభివృద్ధి జరుగుతుందని వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి పరవాడ మండలం జనసేన పార్టీ అధ్యక్షులు బొద్దపు శ్రీనివాస్, జనసేన నాయకులు బలిరెడ్డి అప్పారావు, పరవాడ మండలం జనసేన ప్రధాన కార్యదర్శి కరణం నరసింగరావు, కేఎన్ఆర్, బోండా అచ్చుబాబు, దాలిబోయిన దేముడు, గొంతిన నాగేశ్వరరావు, సంయుక్త కార్యదర్శి రావాడ శివశంకర్, బలిరెడ్డి సతీష్, బలిరెడ్డి నాయుడు, పిల్ల ఉమామహేశ్వరరావు, నీలకొండ హేమంత్, బలిరెడ్డి ప్రసాద్, నారపిన్ని సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.